Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
సుమా వాళ్ళ సందులోకి వచ్చానండి. నన్ను అటు బాని ఇట్లా ఇటు రాని ఇట్లా కేకేస్తారా అని.
అసలు నమ్మ చెప్పినా కూడా నమ్మాలి ఫ్రెండ్స్. అటు పోనీకుండా ఇటు పోనీకుండా ఉండడానికి నా పర్సనాలిటీ అంత ఉంది ఫ్రెండ్స్.
పర్సనాలిటీ గురించి అంచనా వేయకండి ఫ్రెండ్, పొట్టిది గట్టిది.
పొట్టి పొట్టి అనకూడదు, మా ఎన్టీఆర్ అన్న కూడా పొట్టే.
ఓయ్ సోపులే సోపులే నాకు.
ఏంటో మాకు అర్థం కావట్లేదు ఫ్రెండ్. వీళ్ళు చూడండి ఫ్రెండ్స్, దారిలో ఆపేసి, నాకు కొంచెం బయట పని ఉందంటే దారిలో ఆపేసి ఆటోలు వస్తున్నా.
ఏందక్క నువ్వు నా దగ్గర రోజు రోజు అందంగా తయారవుతున్నావు.
అయ్యా దేవుడా, ఇంకా మాట్లాడదు, ఇంక రాదు మాట
డ్రెస్ ఎందుకు పోతుంది?
ఎందుకు
బయటకి.
డ్రెస్ ఎందుకు అందంగా ఉంది?
అమ్మాయి సోపులు సోపులు వేస్తున్నావు.
నా నా కాడ గుర్తి లేదేంది?
అమ్మాయి అమ్మాయి ఒక్క ఒక్కటి దీనికి అసలు గుడ్డలు ఇచ్చేవాళ్ళు, ఇది యూట్యూబ్ లో రావాలమ్మా.
నా కాడ గుర్తించుకోలేదు.
దీనికి బట్టలు ఇచ్చేవాళ్ళు ఎవరో గాని అవి చెడగొట్టుకోవడానికి టాలెంటా
నా ఏదో వంక పెట్టచ్చు కానీ నా టాలెంట్ వంక పెట్టకూడదు.
అమ్మా? నా ఒక్క నాకు అసలు సిగ్గే లేదు.
నా డ్రెస్ నా డ్రెస్ చూడండి ఫ్రెండ్స్, నా డ్రెస్ చూడండి ఫ్రెండ్స్.
నేను ఉండండి, నాకు ఏమోలే కాదు, ఏమోలే మా అమ్మాయి మా అమ్మాయిని ఇవ్వటమే కానీ నేను అసలు ఒక్కటి కూడా చీ అమ్మ జీవితం.
నువ్వు పక్కకున్న కాబట్టి ఏదైనా బాగుంటుంది. మన అక్కకెందుకే బాగా కొట్టట్లేదు నువ్వు?
ఆ
ఇదో ఏదైనా మనసు అనేది తృప్తి ఉండాలా?
వద్దు రాటల్లా మనసులో నుంచి ఏ నుంచి రాటల్లా చెడిపో
లేదు ఇదిగో అట్ట కాదు, మనం కుట్టినా ఇదిగో ఈ రోజు కుడితే బాగుంది మా ఇంట్లో, మరుసటి వచ్చి బాగాలేదంట అక్క.
అసలు అదేమొద్దు.
అవునా?
ఎందుకంటే బాగుండదు కాబట్టి. ఎందుకే మిషన్ మిషన్ కుట్టి వాళ్ళ జాకెట్లు కాజేస్తున్నావు
సన్నగా ఉండాలి ఫ్రెండ్స్ నాలాగా.
ఇప్పుడు నిన్ను ఎవడు అడిగిండాడా సన్నగా ఉండాలని? అంటే మనం
అంటే బాడీ షేమింగ్ చేస్తుంది చెప్పు.
మనం లావుగున్నామని సేమ్ చేస్తుంది.
బాడీ షేమింగ్ షేమింగ్ చేస్తావు నువ్వు. బాడీ షేమింగ్ యూట్యూబ్ లో పెడతావు చూడు.
అలా అట్టగా ఫ్రెండ్స్, నడుం కాదు ఎక్కడే ఏ కొలతలైనా కొలతలను బట్టి మనం తెస్తాం.
నేను
మనం వేసుకుంటే సన్నగా ఉండాలి, మనం కుడితే సన్నగా ఉండాలి. లావుగున్న మనిషి కూడా
అంటే కుడతావా నాకు సన్న డ్రెస్?
సన్న డ్రెస్ కొట్టావు, నీ డ్రెస్ కొడతావు,
మాట రావట్లేదు ఫ్రెండ్స్.
నీ డ్రెస్సే కొడతావు, కానీ నువ్వు వేసుకుంటే సన్నగా ఉంటావు.
కుట్టు వేతేస్తా అక్క.
నా డ్రెస్ అయితే లేకపోతే
మెటీరియల్ ఒకటి ఇప్పుడు కొందాం అక్క.
ఏ మెటీరియల్ నువ్వే తెస్తా, మేము తెచ్చుకోవాలా?
నేను
మేము అటాడి మేము తెచ్చి తేమండి ఆ పత్తి వ్యాపారం మాకు.
సరే పోదాం బయటికి పోదారా.
ఎక్కువే.
నేను డ్రెస్.
అలా సరదాగా అక్క వాళ్ళ ఇంట్లో లంచ్ చేసేసి బ్యాంక్ పని ఉంటే సుమాతో మాట్లాడి ఊరికేనండి సుమాని అట్లా ఆట పట్టించాము. ఫ్రెండ్స్ కదా, ఊరికే అలా ఆట పట్టించాము అనమాట. కాసేపు లక్ష్మి అక్క, నేను, నీరజ కలిసి అక్కడే అనమాట. మేము కూడా హౌస్ షిఫ్ట్ అయ్యాం కదా, ఇక్కడ దగ్గరే అనమాట. ఇంకా అక్క వాళ్ళ లైన్లోకి వచ్చాను కదా, అందరం ఒక చాటు ఉండి అల్లరి అల్లరి చేస్తున్నాం అనమాట. అందరం ఫ్రెండ్స్ కదండి, క్లోజ్గా ఉంటాము. ఇంకా ఇదిగోండి సాయంత్రం వచ్చేసాను. ఇంకా బ్యాంక్ పని అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చేసి నేను మేమైతే మా ఇంట్లో మళ్ళీ ఇండక్షన్ స్టవ్ ఒకటి పెట్టి అక్క నాకు కరివేపాకు కారమను గోంగూర పచ్చడి అవి చేస్తుందండి. అది కూడా వీడియో తీసుకుంటున్నాను. వాయిస్ అనేది అక్కడ మేము మాట్లాడుకునేది పెడదాం అనుకున్నాను డైరెక్ట్గా, కాకపోతే ఏమైందంటే మేము ఫ్యాన్ ఆపలేదు, రీసౌండ్ వస్తుంది, అందుకని మా మాటలన్నీ తీసేసాను అనమాట నేను. బాగా రీసౌండ్ వస్తుంది, ఫ్యాన్ ఆపేయాల్సింది, అది గమనించుకోలేదు. ఎందుకంటే అక్కడ నాకేం జరిగిందంటే అండి, అన్ని సరుకులు ఇక్కడ హాల్లోకి అందించాల్సి వచ్చింది. అందుకని మా అమ్మాయి ఏమో వీడియో తీస్తుంది, నా మాకు అర్థం కాలేదు. అదే డోర్స్ అన్నీ వేసేసి మేము కొంచెం తీస్తే బాగుండేది వాయిస్. కాకపోతే అదొకటి మిస్టేక్ అయింది. వాయిస్ అంతా పెడదాం అనుకున్నాం మేము, మాట్లాడుకుంటా సరదాగా వంట చేసుకునేది పెడదాం అనుకున్నాను. మేము ఒకటి అనుకుంటే ఇంకోటి అయిందండి. ఇది వాయిస్ అంతా బాగా రాలేదు, అందుకే వాయిస్ తీసేసి నేను మళ్ళీ వాయిస్ చెప్తున్నాను. ఇది కరివేపాకు కారం అనమాట. దీంట్లోకి వచ్చేసి అన్నీ అక్కే అంటే వాయిస్ చెప్పేసాం మేము, అక్కడ వాయిస్ ఇచ్చింది అక్క, ఏమేమి వేసింది వేసినప్పుడల్లా కొన్ని కొన్ని. ఇప్పుడు ఆ వాయిస్ తీసేసాను కాబట్టి నేను మళ్ళీ మీకు వాయిస్ చెప్తున్నాను. ధనియాలు, మినప్పప్పు, పొట్టు మినప్పప్పు అండి, మినపగుళ్ళైనా వేసుకోవచ్చు అంట, కానీ మేము పొట్టు మినప్పప్పు వేసాము. కరివేపాకు కడిగి ఆరబెట్టిన కరివేపాకు అండి, పొట్టు మినపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొంచెం మెంతులు వేసి వేపేసింది. వేపేసి మళ్ళీ కరివేపాకులో లైట్గా కొంచెమే వేస్తుంది ఆయిల్, కొంచెమే ఆయిల్ వేసేసి మళ్ళీ కరివేపాకు కూడా వేపేస్తుంది అనమాట. కొంచెం చింతపండు, చిన్నుల్లిపాయలు అన్నీ పెట్టుకొని చక్కగా అన్నీ వేపుతుందన్నమాట. చూడండి, మేము చాలా డిసప్పాయింట్ అయ్యానండి. ఎందుకంటే వాయిస్ డైరెక్ట్గా మేము మాట్లాడుకున్నాయన్నీ బాగా వచ్చినాయి, కానీ రీసౌండ్ వస్తుంది అనమాట. ఫ్యాన్ సౌండు, అక్కడ డోర్ వేయలేదన్నమాట, మాది మెయిన్ డోరు, గాలి సౌండ్ అదంతా బాగా బయట నుంచి సౌండ్లు వస్తున్నాయి, అందుకని తీసేయాల్సి వచ్చింది. లేకపోతే డైరెక్ట్గా మేము మాట్లాడుకున్న వాయిసే పెట్టేవాళ్ళం. అందుకని మా వాయిస్ అంతా మ్యూట్ చేసి నేను వాయిస్ ఇస్తున్నాను ఇక్కడ. అదిగోండి, చాలా సరదా సరదాగా వంట చేసినట్టు తెలియకుండానే వంట చేసేసాం, అంత బాగా అసలుకి. అక్క పొద్దునేమో పొనగంటాకు ఫ్రై, గోంగూర పచ్చడి చేసింది కదా, ఇప్పుడు వచ్చేసి కరివేపాకు కారము, గోంగూర కూడా చేస్తుంది. గోంగూర ఎండు కారంతో చేస్తుందండి, ఎండు మిరపకాయలు కాదు, ఎండు మిరపకాయలతో కరివేపాకు కారం చేస్తుంది. ఎండు కారంతో మన పులిహార గోంగూర టైప్లో ఆకులు ఆకులుగా, అంటే మరీ మెత్తగా కాదు, మరీ అలా అని మరీ ఆకుల్లా కాదు, అలా గోంగూర చెయ్యక్క అని అడిగాను, పులిహార గోంగూరలాగా. సరే చేస్తానని స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా అవన్నీ ప్రిపే ప్రిపేర్ చేసుకుంటున్నాము. అదిగోండి నీరజ అయితే అన్నీ వేపేస్తుంది అనమాట. అక్క అన్నీ వేస్తుంది, అన్నీ నేను అందిస్తున్నాను. నేను కూర్చున్నాను. మా అమ్మాయి ఏమంటుందో తెలుసా అండి అక్కడ, ఎందుకు కూర్చున్నావు మమ్మీ నువ్వు, అక్క ఇది ఆంటీ అను నీరజ ఆంటీ లక్ష్మి ఆంటీయే చేస్తున్నారు కదా నువ్వు కూర్చొని చూస్తున్నావా అంటే మేము చాలా సరదాగా మాట్లాడుకున్నాం, చాలా జోక్స్ వేసుకున్నామండి. అవన్నీ మిస్ అయిపోయినాయి అనమాట. చాలా సరదాగా మాట్లాడుకున్నాము. అది ఏంటంటే రీసౌండ్ రావటం వల్ల తీసేసానని చెప్పాను కదా, ఇంకా అందుకని వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది నాకు. ఇంకోసారి జాగ్రత్త పడాలి. అట్లా మేము వంట చేసుకుంటా సరదాగా ఉన్నప్పుడు ఏంటంటే బయట నుంచి సౌండ్లు రాకుండా, ఫ్యాను సౌండ్ రాకుండా చూసుకోవాలి అనేది ఒకటి తెలిసిందనమాట. మామూలుగా ఎప్పుడు ఫ్యాన్ ఆపేస్తాము, ఈసారి ఏంటో నేను ఇంకా మన ఇంట్లో సరుకులు అవి ఏంటంటే ఇల్లు సర్దుకున్నాను కదండి కొత్తగా, కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. డోర్స్ వేసేసి లోపల మనం తీసుకుంటే అంత ఇబ్బంది అనిపించేది, ఫస్ట్ టైం కదా. ఇంక ఈసారి నుంచి కొంచెం చూసుకుంటాను. అక్క వాళ్ళదేనమాట ఇండక్షన్ స్టవ్, దాని మీద చేసేద్దామని చెప్పేసి వచ్చాము. అదిగోండి అది కాలట్లేదు. నీరజ అంటే నేను అలా పట్టుకున్నావంటే నా చెయ్యి ఐరన్ చెయ్యి అని చెప్పి సరదాగా జోక్స్ వేస్తుంది. అక్క అంటుంది కాలదమ్మా ఇండక్షన్ స్టవ్ మీద కాలదు బాండి అని చెప్తుంది. కాదు నీరజ మాత్రం ఒప్పుకోవట్లే, చూడండి నన్ను వాదిస్తుంది, నాది ఐరన్ చెయ్యి అని చెప్పి వాదిస్తుంది అనమాట. అక్కడ అవన్నీ జోక్గా మాట్లాడుకోవటం, నవ్వుకోవటం అన్నీ అవన్నీ సమానంగా ఎంత వేసాము ఏంటి అన్నీ కొలతలు ఉన్నాయండి. చెప్పాను కదా మీకు అన్నీ ఏమేమి వేసుకోవాలో. కానీ కారం చాలా బాగుందండి టేస్ట్గా, మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా కరివేపాకు కారం అయితే, కరివేపాకు కారంలో కూడా చాలా రకాలు ఉన్నాయంట, ఒక్కొక్కటి ఒక్కోసారి చూద్దామండి అవి. ఇప్పుడైతే ఓన్లీ ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొంచెం చింతపండు, కొంచెం లైట్గా మెంతులు అలా వేసిందనమాట. కొంచెం పచ్చెనపప్పు అండి, లైట్గా కొంచెం పచ్చెనపప్పు అన్నీ వేసి వేపేసింది. కరివేపాకు వేపేసింది, అన్నీ కలిపేసింది. ఇంకా ఆ దినుసులు కరివేపాకు అన్నీ కలిపేసింది. చూడండి ఇక్కడ కలిపేసి చక్కగా మొత్తంగా చిన్నులపాయలు కూడా వేసేసి మొత్తం కలిపి మిక్సీకి వేసేస్తుంది కారపొడి. మిక్సీకి వేసేసి మాకైతే టేస్ట్ చూడండి అని చెప్పి అన్నం కూడా కలిపి ముద్దలు అయితే పెట్టిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. రైస్లో కొంచెం ఉప్పు తగ్గినట్టు అనిపిస్తుంది కానీ ఇడ్లీ దోశలో సరిపోయిద్ది. అదిగాక చేసిన రోజు కన్నా తెల్లారి కొంచెం ఉప్పు ఊరిద్ది అంటండి. ఆ టిప్పు కూడా నాకు అక్క చెప్పింది, నాకు తెలియదు అలాగా ఉప్పు ఊరిద్ది అని కారంలో, రేపొద్దున చూసుకొని కలుపుకోవాలమ్మా అని. అయినా ఇడ్లీలోకి దోశల్లోకి అయితే సరిపోయిద్ది అనమాట. చాలా బాగా టేస్టీగా వచ్చిందనమాట కరివేపాకు కారం. రైస్లో కూడా చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చేసిందండి. మీరు కూడా ట్రై చేసి మీరు కూడా చేసుకోండి. సింపుల్ అండి, చాలా సింపుల్. వంట రాని వాళ్ళు కూడా చేయొచ్చు, అంత సింపుల్గా ఉంది కరివేపాకు కారం. చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి.
ఇల్లంతా కూడా సర్దుకోలేదండి, ఇంకా అక్కడక్కడ కొంచెం సర్దేది ఉందన్నమాట. అదంతా కూడా ఇల్లంతా కూడా సర్దుకున్నాక మీకు కూడా ఒకసారి ఇల్లంతా చూపిస్తాను. ఇంకా సర్దటం అవ్వలేదన్నమాట. కాకపోతే కారపొడులు అవన్నీ అయిపోయినాయి. అక్క చేసి పెడుతుంది అనమాట గోంగూర పచ్చడి, కారపొడి అవి. అక్కను అడిగాను, చెయ్యక్క అసలు కారపొడులు ఏమీ లేవని.
ఇంకా అక్క అయితే చేస్తుంది. అక్క పుదీనా కారం కూడా చేసిద్దంటండి, అది కూడా చూద్దాం.
డబ్బా అడిగావుగా, దానికి పెట్టు.
నేను పెట్టమంటాను.
అక్క చేయించుకుంది నేను, నేనే ఇంత చిన్న డబ్బా తెచ్చుకున్నా, నువ్వేంది అంతలా డబ్బా తెచ్చుకున్నావు?
కలిపింది నేను, వేపింది నేను, మొత్తం గిన్నెలోకి వేసింది నేను. సో నాకు పెద్ద డబ్బా. ఆ డబ్బా పెట్టి అక్కడ ముందు.
ఆ డబ్బా నిండా పెట్టి ఇంక మాకేంది ఉందాడా?
అక్క ఫస్ట్ డబ్బా మీద ఎవరు తెచ్చారు?
నువ్వే
అది పెట్టు. న్యాయం అంటే న్యాయం.
అక్క కారం చేయించుకుంది ఎవరు?
నువ్వే నేను నువ్వు
చేసింది ఎవరు? వేపింది ఎవరు? అది పెట్టు.
అది చేయించుకుంది ఎవరు?
నువ్వు.
వేపింది ఎవరు?
సర్లే మా ఇంటికి తెచ్చుకుంటా. ఎందుకు అసలు గొడవ? ఏంటది మరి? చెరువు డబ్బా సమానంగా తెచ్చుకోండి. ఏంటది? నువ్వు ఆపు వీడియో.
ఇదిగో
దానికంటే
అక్క, దాన్ని కుక్కి కుక్కి పెట్టక్క బాగా, అది మరి పెట్టు.
పెట్టక్క దానికంట వాళ్ళ అమ్మకు కాస్త పెట్టిద్దాం.
ఏముంది వాళ్ళ అమ్మ చేసి పెడతాను నేను రోజు.
పెట్టు కొంచెం పెట్టు, తీసుకో. వాళ్ళ అమ్మకు కూడా కాస్త పెట్టు.
వద్దులే, నువ్వు కూడా తీసుకెళ్ళాలి కదా. మూత
నాకేం అవసరం లేదు అమ్మ, నువ్వు నా డబ్బా తెచ్చుకో.
మూత పెట్టు. దామాయి
కుర్చీ లాక్కొని కూర్చో.
వస్తున్నా.
ఊరే కీర్తికి ఒక ముద్ద, సూపర్ ముద్ద. కీర్తి సెల్ఫీ వీడియో తీసుకో, లేదంటే నోరు తెరు.
నేను తీసి పెట్టు లేకపోతే
తిను, నేను కీర్తి ఎలా ఉండొచ్చు. కుర్చీ వేసి కూర్చొని ముద్ద పెడతా ఒకటి.
అవసరం
ఎంత పెద్ద ముద్ద బాగుందా కీర్తి? ఇంకో ముద్ద పెట్టినా?
మీ ముగ్గురు మొహాల్లా ఉంది.
ఓకే.
మన ముఖం సూపర్ ఉంది.
మేము అంత కట్టలు బాగుందక్క. ఉప్పు పట్టిద్దేమనిపిస్తుంది, ఇడ్లీలో సరిపోయింది. ఇది అన్నాం కదా.
ఇక్కడ వచ్చేసి గోంగూర పచ్చడికి రెడీ చేస్తుంది అనమాట. గోంగూర అంతా కూడా కడిగిచ్చాను నేను, అదంతా కూడా వేపుతుంది. అది ఆరబెట్టలేదండి, అప్పటికప్పుడే కడిగి వేపేస్తున్నాం అనమాట. మామూలుగా అయితే ఆరబెడితే ఇంకా ఆకులు ఆకులుగా బాగా వస్తుందంట. ఇంకా వద్దులే చేసేయమన్నా నేను, ఇంకా రేపు మార్నింగ్ వద్దులే అక్క చేసేసే అంటే సరే అని చేస్తుంది అక్క. దానికి ఏం లేదండి, చాలా సింపుల్గా చేసింది. ఫస్ట్ ఏం చేసిందంటే ధనియాలు జీలకర్ర వేపి పక్కకు తీసింది. కొంచెం లైట్గా మెంతులు వేసింది. అవన్నీ మిక్సీ జార్లో వేసి ఉప్పు వేసి గొడ్డు కారం వేసేసి చిన్నుల్లిపాయలు వేసి మిక్సీ పౌడర్ లాగా పట్టేసిందండి జార్లో. అదిగోండి మిక్సీలో గొడ్డు కారం వేసేస్తుంది చూడండి. అదంతా కూడా మిక్సీ జార్లో బాగా తిప్పేసింది. గోంగూర వేగుతూ ఉందన్నమాట. గోంగూర వేగాక ఆ కారం ఒక దాంట్లో వేసి గోంగూర ఉడికే కొంచెం అంటే ఎక్కువగా కాకుండా అలా కొంచెం అనేసి బ్లెండ్ చేయాలి. కొంచెం లైట్గా చేసేస్తే, మెత్తగా చేయకూడదంటండి. ఇప్పుడు ఈ కారంలో కలిపేసుకోవాలంట. కలిపి తాలింపు పెట్టాలంట. చాలా సింపుల్గా చేసిందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే అన్నీ చాలా బాగున్నాయి అని అయితే అనకండి, నిజంగానే బాగున్నాయి కాబట్టి బాగున్నాయి అని చెప్తున్నాను. బాగాలేకపోతే బాగాలేవని చెప్పేస్తాను. టేస్ట్ సింపుల్గా చేసుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంది. అక్కకి బాగా వచ్చనమాట వంట, చాలా బాగా చేస్తుంది అక్క. అందుకే అక్కతో చేయించుకుంటున్నాను నేను. చాలా బాగుందండి. ఇంకా అదిగోండి ఇంకా వేపుతుందనమాట, నీరజ తిప్పుతూ ఉంది. అదైతే చూడండి బాండి కాలదంట దాని మీద, నాకైతే తెలీదు కాలదు అని. డైరెక్ట్గా పట్టేసుకుని పట్టుకుందనమాట. ఇనుప బాండియే కదా, పట్టుకుంది, ఏం కాలదంట. ఇదిగోండి గోంగూర పచ్చడి కూడా ఇంక మొత్తం కలిపేస్తుంది అక్క. అది కూడా పట్టడం అయిపోయింది. గోంగూర కారము మొత్తం కలిపేస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి కూడా మాకు ఇక్కడ గోంగూర పచ్చడి అయిపోగానే ఇక్కడ కూడా కొంచెం అన్నం కలిపి అయితే ముద్దలు పెట్టింది అక్క ఎమ్మటే. చాలా బాగుంది పచ్చడి, చాలా బాగా నచ్చింది మాకు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలా సింపుల్గా. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చెప్పాను కదండి, అవన్నీ కూడా మీరు ఒకసారి వేపుకొని ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. గోంగూర పచ్చడి కూడా ఇంత సింపుల్గా ఇంత టేస్ట్గా ఉంటుంది అని నేను అనుకోలేదు. ఇక్కడ ఫస్ట్ అన్నీ వేపేసింది కదండి, ధనియాలు జీలకర్ర కొంచెం లైట్గా మెంతులు వేపేసింది కదా, అవన్నీ మిక్సీ జార్లో వేసి గొడ్డు కారం అవన్నీ కూడా మళ్ళీ తాలింపు వేసి, తాలింపులో మగ్గనివ్వలేదు, తాలింపు పచ్చళ్ళు వేసి కలిపేసింది. కానీ చాలా బాగుందండి టేస్ట్ అయితే, చాలా బాగా నచ్చింది నాకు. మీరు కూడా ట్రై చేయండి.
అక్క కరివేపాకు ఓ అక్క కరివేపాకు కారం పెట్టా వద్దులే అక్క.
అమ్మాయి మిమ్మల్ని ముద్ద పెట్టుకుమ్మా. ఇదిగో ఇది గోంగూర పచ్చడి ముద్ద అమ్మాయి, ఎండు ఎండు కాదు.
అక్క కరివేపాకు కారం ఎక్కువ పెట్టావు అక్క,
పర్లేదు అమ్మాయి, ఒక్క ముద్ద తినమ్మ.
వద్దక్క.
సరే అమ్మాయి,
సరే లెక్క ఫీల్ అవుతున్నావు ముద్ద పెట్టి.
నేనేం ఫీల్ అవ్వట్లేదు.
పర్లేదు లెక్క టేస్ట్ వద్దా
వద్దు వద్దు అంటానే తింటుంది.
అక్క నాకు సిగ్గులేదు, నా బిడ్డ.
సూపర్ ఉంది అక్క. వారానికి సరిపడా కారాలు పొళ్ళు అన్ని చేసి పెట్టింది ఫ్రెండ్స్ మా అక్క.
అమ్మ ఇది కీర్తి ముద్ద.
తినండి ఫ్రెండ్స్.
ఇంకోటి వచ్చేసి చుక్కకూర పచ్చడి కూడా చేస్తుందండి అక్క నాకు. ఇదిగోండి చూడండి, ఫస్ట్ వేరుశనగ గుళ్ళు వేపేసినవి మిక్సీ జార్లో వేసేసి దాంట్లో ఉప్పు వేసేసింది, జీలకర్ర వేసేసింది, చిన్నుల్లిపాయలు అన్నీ వేసేసి మిక్సీ పట్టేసింది. తర్వాత చుక్కకూర టమాటాలు వేపేటప్పుడు కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేసింది. పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేయకూడదంటండి, అందుకని చూడండి ముందు చుక్కకూర టమాటాలు వేపుతుంది, తర్వాత పచ్చిమిరపకాయలు వేస్తుంది అనమాట. ఇవన్నీ వేగాక ఈ పచ్చడి కూడా మిక్సీ పట్టేసి తాలింపు వేస్తుంది. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. వేరుశనగ గుళ్ళు, నువ్వులు అంటే ఏదైనా ఒకటే వేసుకోవాలంటే చాలా బాగుంది. నాకైతే పచ్చడి చుక్కకూర పచ్చడి కూడా చాలా బాగా నచ్చింది. అది కూడా ఇంకా తాలింపు వేసేసింది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి ఇలాగా. అసలు నేను చుక్కకూర పచ్చడి అనుకోలేదు, అంత బాగుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.